మన మంచిర్యాల జిల్లా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం మందమర్రి మండలంలోని సారంగపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గరికి మన మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు నేను ఇట్లా పోతా ఉంటే రైతులందరూ మమ్మల్ని పిలిస్తే ఇక్కడికి రావడం జరిగింది. వడ్ల కొనుగోళ్లకు సంబంధించి ఏం జరుగుతూ ఉందో రైతులను మేము వాళ్ళను వివరాలు అడిగితే వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చూసి చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నెల రోజుల నుండి ఈ కొనుగోలు కేంద్రానికి ధాన్యం వస్తూ ఉంది, వడ్లు వస్తూ ఉన్నాయి. వారం పైచిలుకు రోజుల నుంచి అసలు ఇక్కడ కొనుగోళ్ళే లేవు. కుప్పల రూపంలో, రాసుల రూపంలో ధాన్యం అంతా పోసి ఉంది. కొన్ని జోకి కూడా పెట్టిర్రు సంచులలో, అయినా కూడా తీసుకొని పోతలేరు. సో గతంలో తెలంగాణ ప్రభు తెలంగాణలో మా ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఉన్నప్పుడు ఇదే మంచిర్యాల జిల్లాలో పోయిన యాసంగి సీజన్లో నేను ప్రభుత్వ విప్పుగా ఉండి ఆ రోజు దాదాపు రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తే మూడు నాలుగు విడతలుగా సమీక్ష సమావేశాలు పెట్టి అధికారులతోని, మిల్లర్లతోని, ట్రాన్స్పోర్టర్లతోని మాట్లాడి ఇతర జిల్లాలకు కామారెడ్డి, సిద్దిపేట, పెద్దపల్లి, నిర్మల్, ఆదిలాబాద్ తదితర జిల్లాలకు, నిజామాబాద్ లాంటి జిల్లాలకు కూడా కొంత పంపించి పదిహేను పదహారు రోజుల్లోనే మొత్తం ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో ఇమీడియట్గా పైసలు వేసినటువంటి సందర్భం గత యాసంగి సీజన్లో ఉంది. ఈసారి జిల్లాలో వచ్చిందే లక్ష నలభై వేలు, లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం. దాదాపు లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యం తగ్గిపోయింది ఈసారి. అయినప్పటికీ ఇది కూడా కొనడానికి, ఇది కూడా సేకరించడంలో ప్రభుత్వం దున్నపోతు మీద వానబడ్డట్టుగా వ్యవహారం చేస్తూ ఉంది. చిల్లర రాజకీయాలు, కక్ష సాధింపు రాజకీయాల మీద ఉన్న శ్రద్ధ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి రైతుల మీద లేదు. ఇప్పుడు వడ్లే కొంటలేరు. ఈ కొన్న వడ్ల మీద బోనస్ ఐదు వందల సంగతి దేవుడు ఎరుగు. రెండు వేల రెండు వందల పైచిలకు రూపాయలు ఉంటే ఇప్పుడు ప్రైవేట్ మిల్లర్లు వచ్చి పద్దెనిమిది వందలకు పదిహేడు వందలకి ఇవ్వమని వీళ్ళ చుట్టూ కల్లాల చుట్టూ తిరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గంగా, దయనీయంగా పరిస్థితి ఉంది. అందుకనే ఇమ్మీడియట్గా మేము స్పందించి జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. తక్షణ చర్యలు తీసుకోండి. చెన్నూరు నియోజకవర్గంలో కానీ మంచిర్యాల జిల్లాలో కానీ ఎక్కడా కూడా చక్కగా కొనుగోలు జరుగుతలేవు. దయచేసి మీరు సీరియస్గా దృష్టి పెట్టండి అని ఈశ్వర్ గారు నేను ఇద్దరం కలెక్టర్ గారితో మాట్లాడడం, ఇద్దరు ముగ్గురు రైతులతో కూడా కలెక్టర్ గారికి మాట్లాడిపించడం జరిగింది. కేవలం ఇక్కడ మన ప్రాంతంలోనే కాదు, రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉన్నది. ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉన్నది. ఇప్పటికీ రైతు బంధు ఇయ్యలేరు, రైతు భరోసా అన్నారు, దానికి దిక్కే లేదు. రైతు రుణమాఫీకి సంబంధించి ఎల్ఐసితో ఇంకా అగ్రిమెంట్ చేసుకోలేరు. ఇప్పటికే రెండు వందల ఇరవై పైచిలకు రైతులు ఈ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నోడు లేడు, పరామర్శించిన కాంగ్రెస్ మంత్రి లేడు. పైగా రైతు బంధు అడిగిన వాళ్ళని చెప్పుతోని కొట్టమని ఇలా మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఇరవై లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. మేము ఈ మధ్యనే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఏదైతే ఎండిపోయినటువంటి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసినాం. ఇప్పటి వరకు కూడా ఉలుకు పలుకు లేదు ప్రభుత్వం నుంచి. కేసీఆర్ గారి బస్సు యాత్ర ప్రారంభం కాగానే తొమ్మిది లోపల ఖచ్చితంగా మేము మరి రైతు బంధు వేస్తామని చెప్తున్నారు. నిజంగానే ఇది ఆరో వాయిదా. ఈ ఆరో వాయిదానన్నా వేస్తారా వేయరా? మరి ఒకవేళ వేస్తే కేసీఆర్ దెబ్బకేసినా అని అనుకుంటే తప్ప ఇంట్లో ఏమైనా ఉన్నదా? కేసీఆర్ మాట్లాడినాకనే భయం అవుతుంది వాళ్ళకు. కాబట్టి ఏనన్నా పైసలు జమ చేసి వేసినా కానీ కేసీఆర్ కదలకపోతే, కేసీఆర్ డిమాండ్ చేయకపోతే మరి ఈ డబ్బులు వచ్చునా రాకపోనా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేసీఆర్ గారు గత రెండేళ్ల కింద ఇట్లనే భారీ వర్షాలు వచ్చి పంటలు నష్టపోతే పదివేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం దేశంలో ఎక్కడ కూడా నష్టపరిహారం ఇవ్వలే. కానీ పదివేలు ఇచ్చినాం, నీకు ఇవాళ రైతుల మీద దయగలుగుతలేదా? రెండు వందల ఇరవై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మొదటికి తీసుకపోతే ఐదు నెలలనే ఖచ్చితంగా మొదటికి తీసుకుపోయారు. ఆ రోజు తెలంగాణ రాకముందు ఏ పరిస్థితి ఉండేనో ఆ పరిస్థితికి తీసుకుపోయారు. అంటే మీకు ఏం ఏం ఏమన్నట్టు దీని అర్థం? మీకు చేతనైతే లేదు పరిపాలన చేయడం. ప్రాజెక్టులు కట్టి నీళ్ళని మంచి బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చే అవకాశం ఉంటే కూడా నీళ్ళు ఇవ్వకపోతుంది. కరెంట్ ఇరవై నాలుగు గంటలు తొమ్మిదేళ్ల పాటు ఒక రెప్పపాటు కరెంట్ పోకుండా ఇస్తే మీకు శాత కాకపోయా. కొనుగోలు కేంద్రాలు చిన్న గ్రామంలో కూడా పెట్టి ఎప్పటికప్పుడు ఒక నెల నెల పదిహేను రోజులలో మొత్తం ధాన్యమంతా కొని మూడు రోజులలోనే రైతుల పైసలు ఇస్తే మీకు చేతనైతే లేదా? మరి ఏది చేతనైనట్టు? మీరు ఇచ్చిన వాగ్దానాలు చేస్తలేరా? ఇది అంటే ఇంత తప్పుడు ప్రభుత్వాన్ని మనమైతే ఎన్నడూ చూడలే. మరి రైతులోకం అర్థం చేసుకోవాలి. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎంకరేజ్ చేసినట్టయితే రైతులు రానున్న కాలంలో చాలా చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలి. అసలు బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ రాష్ట్రం కోసం కదా.